హాయ్ ఫ్రెండ్స్, సుబానల్లా M D vegetable nursery, M D hasan agri tech, Gundreddipalli. చూడండి ఫ్రెండ్స్, మా బోర్డు కూడా గుండ్రెడ్డిపల్లి, నేను తీసేది కూడా మా గుండ్రెడ్డిపల్లిలోనే. ఈరోజు ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం డేట్ వచ్చేసరికి ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు రోజు వచ్చేసరికి సోమవారం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ విషయానికి వచ్చేసరికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అన్ని రాష్ట్రాల గురించి తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ఈ మూడు రాష్ట్రాల గురించి చెప్పుకో ముందుగా ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈరోజు అయితే మాత్రం సరుకు అయితే మాత్రం బీభత్సంగా వచ్చింది. రేట్ అయితే మాత్రం ఎక్కడా కూడా తగ్గినట్టయితే నాకు అనిపించట్లేదు. ఐదు వందలు వెయ్యి అనేది మార్జిన్ అనేది కామన్ గా జరుగుతూ ఉంటది. ఈ రోజు బ్యాడిగి మార్కెట్లో టూ జీరో ఫోర్ త్రీ అయితే అనర్గళంగా కొంచెం నాలుగైదు వేలు ఎక్కువ అమ్మినట్టుగా నాకైతే నేనైతే భావిస్తున్నా. ఇరవై ఆరు ఇరవై ఏడు వేలు కూడా వేశారు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అన్ని వెరైటీల గురించి మనం పూర్తిగా వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా వచ్చేసరికి ఈరోజు బ్యాడిగి మార్కెట్లో లక్ష డెబ్బై వేలు అంటే లక్ష అరవై ఏడు వేల నుంచి లక్ష డెబ్బై వేల వరకు ఈరోజు బస్తాలు రావడం జరిగింది. ఇంకా ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో మూడు లక్షల బస్తాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంట. ప్రజెంట్ లక్ష డెబ్బై లక్ష అరవై ఏడు వేల నుంచి లక్ష డెబ్బై వేలు అంటే ఇంకా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మనకున్న సమాచారం. ఈ రోజు అయితే మాత్రం టూ జీరో కడ్డీ బ్యాడీ అయితే మాత్రం ముప్పై ఏడు వేల కానించి యాభై వేల వరకు, ముప్పై ఏడు వేల కానించి యాభై వేల వరకు నడిచింది ఈ రోజు అయితే మాత్రం. ఇంకా డబ్బీ బ్యాడీ విషయానికి వచ్చేసరికి లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి నలభై వేలు, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి అరవై రెండు వేలు. హైయెస్ట్ ప్రైస్ డబ్బీ డబ్బీ బ్యాడీ అరవై రెండు వేలు, అరవై రెండు వేలు వేసినాయి నీళ్లు కట్టినవి మాత్రమే. నలభై వేల నుంచి యాభై వేలు వేసేది నీళ్లు నీళ్లు కట్టినవి అరవై రెండు వేలు వేస్తారు. సారీ, నీళ్లు కట్టని అరవై రెండు వేలు అంటే యాభై ఐదు వేల నుంచి అరవై రెండు వేలు వేస్తారు నీళ్లు కట్టని. అంటే ఎకరాక ఈ రెండు నుంచి మూడు క్వింటాలు మాత్రమే వస్తాయి. ఇంకా పది నుంచి పది పది పదహైదు క్వింటాలు వచ్చేటి నలభై అంటే ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు నలభై ఐదు వేలు ఆ రేంజ్లో వేస్తారనమాట. ఇంకా ఇంకా టూ జీరో ఫోర్ త్రీ అయితే పదహారు వేల నుంచి ఇరవై రెండు వేలు మార్జిన్ అంటే మామూలుగా మామూలు రేట్లు నడిచినాయి. బాగా అంటే నేను మొన్న చెప్పినట్టుగా బాగుంటే గనక కాయలు గనక బాగుంటే గనక ఇరవై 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 ఆరు వేలు ఇరవై ఏడు వేలు కూడా వేశారు. అది కూడా నేను డిస్ప్లేలో పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈరోజు అయితే లోకల్ కడ్డీ బేడి అయితే మాత్రం ముప్పై నాలుగు వేల నుంచి నలభై ఏడు వేల వరకు. లోకల్ కడ్డీ బేడి అంటే నీళ్లు కట్టినాయి, నీళ్లు కట్టినవి ఇందాక చెప్పాను కదా, ముప్పై ఏడు వేల కానించి యాభై వేలు. ఇంకా లాలీ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేలు లోయెస్ట్ ప్రైజు, పదిహేడు వేలు హైయెస్ట్ ప్రైజు. డీడీ విషయానికి వచ్చేసరికి పోయిన వారానికి ఈ వారానికి ఒక ఐదు వందలు డౌన్ అయింది. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే కనుక మనకు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు. ఇంకా డీడీలు అయితే మాత్రం పదమూడు వేలు లోయెస్ట్ ప్రైజు, పదహారు వేలు హైయెస్ట్ ప్రైజు. ఇంకా మీడియం రకాలన్నీ టూ జీరో ఫోర్ త్రీ కడ్డీ బ్యాడీ ఇటువంటి మీడియం రకాలన్నీ కూడా తొమ్మిది వేల నుంచి పదమూడు వేలు. తాళైతే మాత్రం ఆరు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ మనము తెలంగాణ మార్కెట్ గురించి చెప్పుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఖమ్మం మార్కెట్ అయితే ఖమ్మం మార్కెట్లో ఈరోజు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల బస్తాలు రావడం జరిగింది. ఈ రోజు అయితే జెండా అయితే జెండా పాట అయితే మాత్రం ఇరవై వేల నాలుగు వందలు వేశారు. ఎక్కువ శాతం అయితే మాత్రం పదిహేడు వేల నుంచి పంతొమ్మిది వేలు మాత్రమే మార్కెట్ నడవడం అనేది జరిగింది. ఎక్కువ శాతం రైతులు అయితే మాత్రం తడిచిన ఆరకుండా బాగా పండుతో ఉండేటి, అంటే ఒక సెవెంటీ పర్సెంట్ ఆరి ఇంకో థర్టీ పర్సెంట్ ఉండేటి మాత్రం తీసుకొస్తున్నారు. అటువంటి కాయలు తీసుకురావడం వల్ల అక్కడికి వచ్చిన వెంటనే అవి వేడి చేయడం, అటువంటి సమస్యలతోటి రైతులకు మీరు అనుకున్న రేటు రాకపోవడం, మేము ఇంటికాడ బాగున్నది కదా అనుకుంటే మీరు ఇంటి ఇంటికాడ నుంచి వచ్చినప్పుడు బాగున్నా అక్కడికి వచ్చిన తర్వాత వేడి ఎక్కువయ్యి అది అమ్మకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు వరంగల్ మార్కెట్ చూసుకుంటే వరంగల్ మార్కెట్కి ఈ రోజు అయితే మాత్రం ఇరవై ఐదు వేల బస్తాలు రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం ఈ రోజు అయితే కనుక హైయెస్ట్ ప్రైస్ పంతొమ్మిది వేల ఏడు వందలు. చూడండి, ఖమ్మం మార్కెట్కు ఇక్కడికి దగ్గర దగ్గర ఏడు వందలు డిఫరెన్స్ ఉంది. మీడియం రకాలన్నీ కూడా పదహారు వేల నుంచి పంతొమ్మిది వేలు. త్రీ ఫోర్ వన్లు అయితే మాత్రం బెస్ట్ రకాలు అయితే మాత్రం పదహారు వేలు లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైజు పదిహేడు వేలు. త్రీ ఫోర్ వన్ మీడియం రకాలన్నీ కూడా పదమూడు వేల నుంచి పదహైదు వేలు. ఇంకా డీడీలు అయితే మాత్రం పదహైదు వేలు. వండర్ హాట్ అంటే వండర్ హాట్ పంతొమ్మిది వేలు హైయెస్ట్ ప్రైజు, లోయెస్ట్ ప్రైజ్ వచ్చేసరికి పదిహేడు వేల నుంచి పంతొమ్మిది వేలు. ఇంకా ఎయిట్ జీరో సెవెన్ వచ్చేసరికి వండర్ హాట్ ఆపోజిట్ సీడ్ రకం, వండర్ హాట్ అనేది నాటు రకం, హైబ్రిడ్ రకం వచ్చేసరికి ఎయిట్ జీరో సెవెన్ కలాస్ వాళ్ళది పదమూడు వేల నుంచి పదహారు వేలు. One zero eight one zero four eight వచ్చేసరికి మీడియం రకాలన్నీ క్వాలిటీలు అయితే కనుక పదమూడు వేల నుంచి పదమూడు వేల మూడు వందలు. త్రీ థర్టీ ఫోర్లు అయితే కనుక పదహైదు వేల నుంచి పంతొమ్మిది వేలు. ఇంకా హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు ఐదు వేల ఐదు వేల నుంచి ఆరు వేల బస్తాలు రావడం జరిగింది. ఎక్కువ శాతం అయితే మాత్రం తడుపులు ఇంకా ఆరకుండా ఉండే సరుకులు ఎక్కువ తీసుకురావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం పదహారు వేల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీ ఎక్కడో చోట ఇరవై వేల ఐదు వందలు. ఇంకా సి ఫైవ్ నెంబర్ ఫైవ్ ఇటువంటి రకాలన్నీ కూడా పదహారు వేల నుంచి పదిహేడు వేలు. ఆర్మూర్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి పదివేలు లోయెస్ట్ ప్రైజు, పద్నాలుగు వేలు హైయెస్ట్ ప్రైజు. టూ సెవెంటీ త్రీలో వచ్చేసరికి టూ సెవెంటీ త్రీ కుబేరా విషయానికి వచ్చేసరికి మనకు పదివేల నుంచి పద్నాలుగు వేలు. త్రీ ఫోర్ వన్ విషయానికి వచ్చేసరికి పదహారు వేలు లోయెస్ట్ ప్రైజు, పదిహేడు వేలు హైయెస్ట్ ప్రైజు. డీడీలు వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందలు లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైజు పదహైదు వేలు. Syngenta double double five three one వచ్చేసరికి పదకొండు వేల అంటే పదివేల నుంచి పదమూడు వేల ఐదు వందలు. సంగం వచ్చేసరికి పదకొండు వేల ఐదు వందలు, పద పదహైదు వేలు హైయెస్ట్. సూపర్ టెన్ క్వాలిటీలు పన్నెండు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు. బెస్ట్ డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం పంతొమ్మిది వేలు. టూ జీరో ఫోర్ త్రీ అయితే కనుక పదహారు వేల నుంచి ఇరవై రెండు వేలు. తేజ తాలు అయితే మాత్రం తొమ్మిది వేల నుంచి పన్నెండు వేలు. సీడ్ తాలు అయితే మాత్రం ఆరు వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు గుంటూరు మార్కెట్ గురించి చెప్పుకుంటే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం దగ్గర దగ్గర ఉదయం ఉదయం మార్కెట్ అయితే మాత్రం అంటే ఇంకా దించని, అంటే అక్కడ బోర్డు పెట్టడం అయితే లక్ష నలభై వేలు పెట్టారు. ఇంకా దించని అయితే మాత్రం ముప్పై నుంచి నలభై వేలు, అంటే దగ్గర దగ్గర అక్కడ కూడా లక్ష అరవై నుంచి లక్ష డెబ్బై వేల బస్తాలు అయితే ఈ రోజు కూడా అక్కడికి రావడం జరిగింది. తేజ తేజాలు అయితే మాత్రం ఈ రోజు పదహారు వేలు లోయెస్ట్ ప్రైజ్, హైయెస్ట్ ప్రైస్ అయితే కనుక ఇరవై వేలు. ఈ రోజు అయితే మాత్రం చురుగ్గా గుంటూరు మార్కెట్లో ఆరుమూరు క్వాలిటీలు సీడ్ సీడ్ తాలు కానీ మామూలు ఏ డీడీ తాలైనా డీడీ తాలు మొన్నటి దాకా నాలుగు వేలు ఉంటే ప్రజెంట్ ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు ఆ విధంగా నడుస్తా ఉంది ఈ రోజు అయితే మాత్రం మార్కెట్. తేజాలు అయితే మాత్రం పదహారు వేల నుంచి ఇరవై వేల ఐదు వందలు, డీలక్స్ క్వాలిటీ అయితే కనుక ఇరవై వేల ఐదు వందలు, ఎక్కువ శాతం అయితే మాత్రం పదహారు వేల నుంచి పంతొమ్మిది వేల మార్కెటే నడిచింది. ఎక్కువ శాతం పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి విషయానికి వచ్చేసరికి పదహైదు వేల నుంచి పదహైదు వేలు లోయెస్ట్ ప్రైజ్, పదిహేడు వేల ఐదు వందలు హైయెస్ట్ ప్రైజు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి త్రీ ఫోర్ వన్ విషయానికి వచ్చేసరికి పదహైదు వేలు లోయెస్ట్ ప్రైజు, పదిహేడు వేల ఐదు వందల హైయెస్ట్ ప్రైజు. ఎక్స్ట్రాడినరీ డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం పద్దెనిమిది వేలు. నెంబర్ ఫైవ్, సి ఫైవ్ ఇటువంటి క్వాలిటీలు అన్ని కూడా పద్నాలుగు వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీ ఎక్కడో చోట పంతొమ్మిది వేలు. Syngenta double five three one అయితే కనుక పద్నాలుగు వేలు లోయెస్ట్, పద్నాలుగు పదకొండు వేలు లోయెస్ట్ ప్రైజ్, పద్నాలుగు వేల ఐదు వందలు హైయెస్ట్ ప్రైజ్ డీలక్స్ క్వాలిటీ. ఆర్మూర్ అయితే మాత్రం పన్నెండు వేలు లోయెస్ట్, హైయెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీ అయితే మాత్రం పదహైదు వేలు. స్పార్క్ షార్కుల విషయానికి వచ్చేసరికి పదమూడు వేలు లోయెస్ట్ ప్రైజు, పదిహేడు వేల ఐదు వందలు హైయెస్ట్ ప్రైజు. సువర్ణ బ్యాడ్కి విషయానికి వచ్చేసరికి పదమూడు వేలు లోయెస్ట్ ప్రైజు, పదహారు వేలు highest price. Kubera two seventy three విషయానికి వచ్చేసరికి పన్నెండు వేలు లోయెస్ట్ ప్రైజు, పద్నాలుగు వేల ఐదు వందలు highest price. Kubera two seventy three అయితే కనుక పన్నెండు వేలు లోయెస్ట్ ప్రైజు, పద్నాలుగు వేల ఐదు వందలు హైయెస్ట్ ప్రైజు. రోమి ట్వంటీ సిక్స్లు పదమూడు వేలు లోయెస్ట్ ప్రైజు, పదహారు వేల ఐదు వందలు highest price. Two zero four three quality విషయానికి వచ్చేసరికి పదహారు వేలు లోయెస్ట్ ప్రైజు, ఇరవై ఒక్క వెయ్యి హైయెస్ట్ ప్రైజు. ఇంకా బంగారం బుల్లెట్ల విషయానికి వచ్చేసరికి పదమూడు వేల నుంచి పదిహేడు వేలు. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ ట్రైన్ల విషయానికి వచ్చేసరికి ఈ రోజు కొంచెం చురుగ్గా నడిచింది, పదహైదు వేలు లోయెస్ట్ ప్రైజు, ఇరవై ఒక్క వెయ్యి డీలక్స్ క్వాలిటీ ఎక్కడో చోట. క్లాసిక్లు విషయానికి వచ్చేసరికి అవి కూడా పన్నెండు వేల నుంచి పదహైదు వేల ఐదు వందలు. పాలాలు అయితే మాత్రం ఏ రకాలైనా కనుక పదకొండు వేల నుంచి పన్నెండు వేలు. తేజ తేజాలు తాలు రకాలు అయితే మాత్రం పదకొండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు. డీలక్స్ క్వాలిటీ అంటే కలగలుపులు కనుక ఉంటే కనుక పదమూడు వేల ఐదు వందలు. సీడ్ తాలు అయితే కనుక ఐదు వేల నుంచి తొమ్మిది వేలు. ఈరోజు అయితే మాత్రం ఆ విధంగా మార్కెట్ అయితే నడిచింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.